ఆదాం న్యూస్ కి స్వాగతం ఈ రోజు ముఖ్యాంశాలు వేసుకోలేదని రాజీనామా చేయలేదని ఏ వాలంటీర్ దగ్గర నుంచి రిపోర్ట్ వస్తే ఆ వాలంటీర్ ఐదవ తారీఖు నుంచి ఉండడు అప్పుడు మీరు చెప్పినా మేము వినము అయితే ఎవరైతే రాజీనామా చేసి కండువా వేసుకుని నేను చెప్పిన పద్ధతుల్లో తిరుగుతున్నారో ఆ వాలంటీర్ ఖచ్చితంగా జూన్ ఐదో తారీఖు నుంచి కొనసాగుతాడు ఆ వాలంటీర్ జూన్ ఐదో తారీఖు నుంచి కొనసాగుతాడు ఇది క్లారిటీ ఇంకెవరైనా కానీ రాజీనామా చేయలేదంటే వాళ్ళు మనకు పని చేయరు అని అర్థం కండువా వేసుకోలేదు అంటే వాళ్ళు మనకు పని చేయరు అని అర్థం ఇది నేను క్లారిటీగా మా రిపోర్ట్స్ మాకున్నాయి మీ రిపోర్ట్స్ మాకు తెలుస్తాయి కాబట్టి అది ఎవరైతే రాజీనామా చేయలేదో వాళ్ళ మీద మేము కనీసం అంటే కనీసం దృష్టి పెట్టే ప్రసక్తే లేదని తెలియజేస్తున్నాను అది ఒకటి మెయింటైన్ చేయాలి ఇమీడియట్ గా ఈ రోజే ఈ రోజుకి ఇంకా బ్యాలెన్స్ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఈ రోజే రాజీనామా చేయండి లేదా రేపు మూడవ తారీఖు నాటికి ఇంకా ఏ వాలంటీర్ అయినా కానీ రాజీనామా చేయలేదని మాకు తెలిస్తే మాకు అక్కర్లేదు వాలంటీర్ వాళ్ళతో పని కూడా లేదు ఇంకొకటి వస్తాడు అదే ప్లేస్ లో మనం కూడా వస్తాడు పెట్టుకోండి ఈ పది రోజులు పని ఈ పది రోజులు ఎవరైతే పని చేస్తాడో అతనే మనవాలండి అతనికే పెడతాం ఇది మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాను మీరు ప్రతి గడపకు కూడా వెళ్ళి ప్రచారాన్ని ఉధృతం చేయాలని కోరుతున్నాను అయిపోయింది మన తెలుగులో అన్ని అయిపోయినాయి ఇక్కడి నుంచి మీరు ఎక్కడ ప్రచారంలో కూడా తగ్గకూడదని తెలియజేస్తున్నారు పోలింగ్ రాడ్ కూడా మళ్లీ మన సమావేశం ఇంత విస్తృతంగా పెట్టుకోవడానికి అవకాశం ఉండకపోవచ్చు పదమూడవ తారీఖు ఉదయం ఏడు గంటల కల్లా మనకి పోలింగ్ స్టార్ట్ అవుతుంది ఏడు నుంచి ఆరు చూస్తూనే ఉండండి ఆదా న్యూస్ నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది